భారత క్రికెట్లో భారీ మార్పు. T twenty వన్డే ఫార్మాట్కు కెప్టెన్ మార్పు. అది కూడా గతేడాది వరకు కెప్టెన్ గా చేసిన ఆటగాడికి సారథ్య పగ్గాలు. నేషనల్ మీడియా కథనాల ప్రకారం వన్డే ఫార్మాట్ కెప్టెన్ గా ఉన్న రోహిత్ శర్మను తప్పిస్తారట. టీ ట్వంటీలకు కూడా సూర్యకుమార్ యాదవ్ ను పక్కన పెడతారట. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను ఈ రెండు ఫార్మాట్లకు కెప్టెన్ చేస్తారట.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.
భారత cricket control board B C C I selection committee head coach Gautam Gambhir ముగ్గురిని ఉద్దేశించి ఇంగ్లీష్ మీడియా ఈ కథనం రాసుకొచ్చింది. వాస్తవానికి రోహిత్ టెస్టుల్లో విఫలం అవుతున్నందున ఆ ఫార్మాట్లో అతడిని తప్పించి యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ను సారథి చేస్తారని ఇటీవలి ఆస్ట్రేలియా పర్యటన అనంతరం ఊహాగానాలు వచ్చాయి. రోహిత్ రిటైర్మెంట్ ప్రకటిస్తాడని కూడా కథనాలు రాశారు. కానీ ఇదేమీ జరగలేదు. జూన్ వరకు టెస్టులు లేనందున రోహిత్ ప్రకటన కూడా చేయనందున ఆ విషయం పక్కకు పోయింది. వన్డేల నుంచి కూడా రోహిత్ తప్పుకుంటాడని ఓ దశలో అభిప్రాయం వ్యక్తమైంది. కానీ ఇంగ్లాండ్ సిరీస్ తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీకి అతడిని కెప్టెన్ చేశారు. కాగా గురువారం నాటి తొలి వన్డేలో రోహిత్ వైఫల్యం అతడి భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుంది. ఈ క్రమంలోని ఇంగ్లాండ్ సిరీస్, ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా రోహిత్ ప్రదర్శనను చూసి అతడిని కొనసాగించే విషయమై నిర్ణయం తీసుకుంటారట. హార్దిక్ ఆల్రౌండర్ గా సమర్థంగా రాణిస్తున్నప్పటికీ అతడి అన్యాయం జరుగుతుందని గంభీర్, బీసీసీఐ భావిస్తున్నారట. అందుకని హార్దిక్ కు వన్డే, T twenty పగ్గాలు ఇవ్వాలని వారు నిర్ణయించినట్లు సమాచారం. టీ ట్వంటీలకు కెప్టెన్ గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ ఇటీవల ఇంగ్లాండ్ తో సిరీస్ లో విఫలమయ్యాడు. ఐదు మ్యాచ్ల్లోనూ అతడు పరుగులే చేయలేదు. అందుకని సూర్య బదులు హార్దిక్ ను కెప్టెన్ చేస్తారని అంటున్నారు. వాస్తవానికి వన్డే ప్రపంచ కప్ తర్వాత టీ ట్వంటీల నుంచి రోహిత్ విరామం తీసుకోవడంతో హార్దిక్ ను కెప్టెన్ చేశారు. ఇంతలో రోహిత్ తిరిగి రావడంతో అతడిని ప్రపంచ కప్ కు కెప్టెన్ చేశారు. హార్దిక్ వైస్ కెప్టెన్ గా చేశాడు. రోహిత్ రిటైర్మెంట్ అనంతరం అనూహ్యంగా సూర్యను కెప్టెన్ చేశారు. ఆరు నెలలు కూడా గడవక ముందే ఇప్పుడు హార్దిక్ కు కెప్టెన్సీ అప్పగిస్తున్నారు.